హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజైతే నేను ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. గంట సింబల్ ఆన్లో పెట్టారంటే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అయితే ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది అంతా కూడా వీడియో చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా తమ్ముడు అయితే కారు తీశారు, బయటికి వెళ్తున్నామని చెప్తున్నాను కదా. అయితే నేను ఈరోజు పెళ్ళికి వెళ్తున్నాను అనమాట. అమ్మగారి ఇంటికాడ నుంచి వెళ్తున్నాను అనమాట అండి. మా వారు రావడం లేదు, నేను మా అమ్మగారి ఫ్యామిలీ వెళ్తున్నాము. అమ్మ రెడీ అయిపోయారు, లాక్ చేసుకుంటున్నారనమాట రూములు. అయితే మేము వెళ్ళేది వచ్చేసి మోరి వెళ్తున్నాం అనమాట. అడ్డాల వారి పెళ్ళికి వెళ్తున్నాము. అయితే మా చిన్నప్పుడు మా పాతింటి దగ్గర వాళ్ళు అనమాట అండి వాళ్ళు. అయితే మా ఇంటి ఎదురుగానే ఉండేవాళ్ళు. అందరూ కూడా మాకు చుట్టం అయినా కాకపోయినా మేము చాలా బాగా ఉండేవాళ్ళం అనమాట అండి. ఏదో మన చుట్టాల కన్నా ఎక్కువగానమాట. అత్తయ్య మావయ్య, మా అమ్మ అన్నయ్య అన్న వాళ్ళని అందరినీ కూడా నేను మావయ్య అనడం, వాళ్ళ వైఫ్నేమో అత్తయ్య అనడం, అలా మేము మా లైఫ్ స్టైల్ ఉండేదన్నమాట అండి. మాకు చుట్టాలు అయినా కాకపోయినా అలా మేము వరుసలు పెట్టుకుని పిలుచుకునే వాళ్ళమి. ఫస్ట్ మా అమ్మగారిది అయితే కాలనీ లాగా ఉండేదన్నమాట. అటు 5 ఇళ్ళు ఇటు 5 ఇళ్ళును. అయితే మేము ఇప్పుడు పెళ్ళి జరగబోయేది మాత్రం మా ఇంటికి ఎదురుగుండా ఉండేవాళ్ళు ఇల్లు అనమాట అండి. వాళ్ళు వేరే చోటుకి వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళు మా చిన్నప్పటి నుంచి ఎంత బాగుండేవాళ్ళం అంటే, అత్తయ్య అయితే మాత్రం నన్ను అసలు వదిలిపెట్టేవాళ్ళు కాదు, చాలా బాగుండేవాళ్ళమి. వాళ్ళు పుట్టింటికి వెళ్ళేటప్పుడు కూడా నన్ను తీసుకుని వెళ్ళేవారు అనమాట అండి. అత్తయ్య వచ్చేసి వాళ్ళు అమ్మగారింటికి మోరు వెళ్ళేటప్పుడు నన్ను తీసుకుని వెళ్ళేదన్నమాట. 2-3 రోజులు అక్కడే ఉండి వచ్చేవాళ్ళం, తనతో వచ్చేదాన్ని అనమాట. అయితే ఇక్కడ చూడండి, వచ్చేసాము పెళ్ళికి. మేము అడ్డాల వారి పెళ్ళికి అయితే వచ్చేసాము. నాని అనమాట పెళ్ళి కొడుకు పేరు. అయితే నేను ఆ అత్తయ్య వాళ్ళు అమ్మగారి ఇంటికాడ 2-3 రోజులు ఉన్నప్పుడు నాకు వాళ్ళ అక్క చెల్లెళ్ళు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చాలా క్లోజ్ అయ్యారు అనమాట అండి. చాలా బాగా మాట్లాడుకునే వాళ్ళమే. అయితే మేము చానాళ్ళు అయింది నేను వాళ్ళని కలిసి, ఈరోజు కలుస్తున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. ఈ అత్తయ్య అయితే మాత్రం వాళ్ళ పుట్టింటికి కూడా నన్ను తీసుకెళ్ళి 2-3 రోజులు తనతోటే తీసుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అలా ఉండేదన్నమాట అండి. నిజంగా మా చుట్టాలైతే అలా ఎప్పుడూ మేము లేము, కానీ మా ఎదిరింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు చుట్టాలు కాకపోయినా మేమంతా బాగా ఉండేవాళ్ళమే అందరితోటిని. చాలా ఆ రోజులైతే చిన్నప్పటి రోజులు మర్చిపోలేను అనమాట. మా నా చిన్నప్పుడు ఉన్న ఆ ఇంటి దగ్గర రోజులైతే మాత్రం నేను అస్సలు మర్చిపోలేను. బోల్డ్ అంతమంది నాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. అలాగే మా అమ్మగారికి మాట్లాడుకోవడానికి చాలామంది జనం ఉండేవాళ్ళు. సరదా సరదాగా ఉండేదన్నమాట. రోజులు చాలా స్వీట్గా గడిచిపోయేవి. ఇక్కడ ఇప్పుడైతే మా అమ్మగారు వేరే ఇంటికి వచ్చేసారు కదండి, ఇల్లు కట్టుకుని. అక్కడైతే మాత్రం ఇంకా ఎవరింట్లో వాళ్ళు అన్నట్టే ఉంటుందన్నమాట. లైఫ్ స్టైల్ మారిపోయింది అయినా కూడా ఇప్పుడు ఎవరు ఎవరితోటి మాట్లాడుకోవడం లేదు కదా, అలా ఉంటుందన్నమాట. మా అమ్మగారిని అయితే అసలు ఎవ్వరు కూడా వదిలిపెట్టరు అనమాట అండి. కృష్ణక్క కృష్ణక్క అని చిన్న చిన్న వాళ్ళు కూడా పెద్దవాళ్ళని అక్క అనే అలవాటు మాకు ఎక్కువ ఉంటుందన్నమాట. అక్క అక్క కృష్ణక్క కృష్ణక్క అని వదిలిపెట్టరు అసలు, అలా ఉంటారనమాట. అమ్మతోటి అంత బాగా ఉంటారనమాట అండి. అలాగే మా పాతింటి కాడ వాళ్ళు అందరూ కలిసారు ఇక్కడ. మేము భోజనాలు చేసేసాము. అమ్మతోటి మాత్రం చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడకుండా అయితే వెళ్ళలేదు. ఇక్కడ మాకైతే గిఫ్ట్లు ఇచ్చారు, తీసుకున్నాము. మేము పెళ్ళి కొడుకుని అయ్యి చూపించలేదులేండి. భోజనాలు చేసేసాము, ఇంక బయలుదేరుతున్నాము అనమాట. చుట్టాలందరినీ కూడా పలకరించి, అలాగే మీకు ఒకరిని చూపించాలి నేను చెప్పాను కదా, అత్తయ్య పుట్టింటికి తీసుకెళ్ళినప్పుడు నన్ను వాళ్ళు కొంతమంది నా ఫ్రెండ్స్ అయ్యారు అన్నాను కదండి. తన్ని కలవడానికని లోపల ఉంది తను, వచ్చానమాట. ఇంకా చూసి చాలా సంవత్సరాల తర్వాత మేము కలిసామని కొద్దిసేపు మాట్లాడుకున్నాము. ఇక్కడ వాళ్ళందరినీ నా చిన్నప్పుడు చూశాను అనమాట అండి. వాళ్ళందరితోటి కూడా పలకరించి మాట్లాడుకుని చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ పెళ్ళికి రావడము.
నిహాల్ స్నానం చేసేమను, స్నానం చేసేమను.
తినెవరో తెలుసు, నా ఫ్రెండ్ రా, ఫ్రెండ్ తను నాకు.
ఫ్రెండ్.
ఏం మా పాతింటి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని అలాగే మా ఫ్రెండ్స్ని అందరినీ చూశాను అనమాట అండి. ఈ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్ళికి అందరూ వచ్చారనమాట. మేము కూడా ఇంకా భోజనం చేసేసిన తర్వాత వీళ్ళందరితోటి కలిసి మాట్లాడేసి బయలుదేరేసాము. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు, మీకు చూపిస్తాను చూడండి. అయితే వీళ్ళు ఇక్కడ ఇల్లు ఇలా ఉందన్నమాట. చూసేసి ఇంకా లోపలికి వచ్చి అందరితోని పలకరించేసి బయలుదేరేసాము. ఇదిగోనండి రిటర్న్ గిఫ్ట్స్ అన్నాను కదా, ఇలా ఉన్నాయన్నమాట. అందరికీ బ్యాగ్స్ ఇచ్చారు ఇలాగా. ఇది పార్టీ వేర్ బ్యాగ్ లాగా ఉంది కదండి. మనం ఫంక్షన్స్కి వాటికి వెళ్ళేటప్పుడు ఒక ఫోన్ పెట్టుకునేలాగా ఉంది కదా, బాగా అనిపించింది. ఇవి గిఫ్ట్స్ అయితే ఇచ్చారు మనిషికి ఒకటి కాడికి. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఓకే అండి, ఈరోజైతే ఎలా ఉంది వీడియో అనేది ప్లీజ్ మన ఛానల్కి కామెంట్ చేసి చెప్పండి. చాలా విషయాలు మీతో మాట్లాడేశాను. బాయ్ అండి.